Welcome to N S T V news. నా పేరు ప్రతిభ. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
నిజామాబాద్ జిల్లా సిరికొండ మండల్ చిమన్పల్లి గ్రామం నుండి వేములవాడ వెళ్లే రోడ్డు పనులకు శంకుస్థాపన చేసిన రూరల్ ఎమ్మెల్యే డాక్టర్ భూపతి రెడ్డి. అలాగే కొండూరు గ్రామంలో ఐకేపీ వరి ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని ఆయన ప్రారంభించడం జరిగింది. అలాగే పలు అంశాలపై మాట్లాడడం జరిగింది. ఇందులో భాగంగా కాంగ్రెస్ పార్టీ నాయకులు, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
డాక్యుమెంట్ సబ్మిట్ చేస్తే లోన్ వస్తాయి, కానీ మాకు మహిళా సంఘంలో ఈజీగా వస్తుంది సార్. మీరు అన్న మాట నెరవేర్చుకున్నారు, దానికి మేము సంతోషంగా ఉన్నాము. కోటి మంది మహిళలను కోటీశ్వరాలను చేస్తా అన్న సార్ గోల్ రీచ్ అవుతారు కంపల్సరీ. మేము దానికి చాలా హ్యాపీగా ఉన్నాం సార్. ఇంకో విషయం ఏంటంటే, మాకు మా ఇప్పుడు మా ఊర్లో ముఖ్య సమస్య అంటే అందరూ అనుకుంటున్నారు, పాఠశాల మా ఊరికి వచ్చినప్పుడు చాలా మంచి పేరుండే సార్. ఎందుకంటే మామూలు ఊర్లో కూడా ఒక పాఠశాల వచ్చింది, గురుకుల పాఠశాల అని పేరుండే. మీ వల్ల అయ్యే ప్రయత్నం అయితే మళ్ళీ దాన్ని రీకన్స్ట్రక్షన్ చేసి కొంచెం తెప్పిస్తే బాగుంటుంది సార్. దానివల్ల చాలా మంది వ్యాపారస్తులు బతుకు, ఎందుకంటే చాలా కిరాణా షాపులు అయినా సార్ గత పది సంవత్సరాలకి ఇప్పుడు చూసుకుంటే చాలా మంది దాని మీదనే ఆధారపడ్డారు సార్. మా ఊరికి సంబంధించిన ఏమైనా అభివృద్ధి పనులు ఉంటే కొంచెం మీరు చొరవ తీసుకొని అది చేయగలరు సార్. Thank you sir.
ఈరోజు మన సిరికొండ మండలంలో మరి సిరికొండ వేములవాడ రోడ్డుకు సంబంధించినటువంటి మధ్యన శాంతినగర్ దగ్గర ఒక kilometre one point five seven kilometres road అది ఇంతకుముందు కంప్లీట్ కాలేదు. సో ఆ గ్రామస్తులందరూ కూడా బాగా ఇబ్బంది అవుతుందని చెప్పి మరి ఎంతో పోరాటం చేసి మరి ప్రభుత్వాన్ని ఒప్పించి ఇవాళ మనము ఫండ్ తెచ్చుకొని దానికి శంకుస్థాపన కొరకు ఇక్కడికి రావడం జరిగింది. ఈ సందర్భంగా మరి నాతో పాటు ఉన్నటువంటి పెద్దలు మన జిల్లా నాయకులు ఎర్రన్న గారు, మండల పార్టీ అధ్యక్షుడు రవి గారు, మరి జిల్లా కార్యదర్శి భాస్కర్ రెడ్డి గారు, అదేవిధంగా చందన్ నాయక్ గారు, అదేవిధంగా మన తమ్ముడు యూత్ కాంగ్రెస్ నరేష్ గారు, మరి రాజారెడ్డి గారు, మిగతా కాంగ్రెస్ నాయకులారా, మరి ముఖ్యంగా ఇప్పుడు ఈ చీమన్పల్లి పందిమడుగు జనిగాలకు సంబంధించినటువంటి నాయకులు రాజు కావచ్చు, రాజారెడ్డి కావచ్చు, శ్రీనివాస్ కావచ్చు, అదేవిధంగా మరి బాపురెడ్డి గారు, రాజారెడ్డి గారు, అందరూ పేరు పేరున కూడా మీకు చెప్పడం జరిగింది. ఈ ప్రాంతం బాగా వెనుకబడింది, నిజామాబాద్ హెడ్ క్వార్టర్కు దూరంగా ఉంది, కొంచెం అడవి ప్రాంతం. మరి ఇక్కడ నుండి ఈ ప్రాంతం నుండి ప్రజాప్రతినిధులుగా ఎన్నుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ ఈ ప్రాంతాన్ని ఎప్పుడు పట్టించుకోలేదు. మరి ఈ ప్రాంతాన్ని వెనుకబడిపోవడం ఇట్లనే ఉండాలనా, మరి మనం మనం అభివృద్ధి చేసుకుందామా? మరి అభివృద్ధి చేసుకున్నాలంటే మరి నాకు ఒకసారి అవకాశం ఇవ్వండి, తప్పకుండా మీ మనిషిగా నేను ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తామని ఆ రోజు చెప్పడం జరిగింది. ఇంకోటి కూడా చెప్పడం జరిగింది. గతంలో ఇక్కడ అంటే ఏమంటారు దాన్ని, బెదిరింపులు, దౌర్జన్యం, దోపిడీ ఇదంతా కూడా ఉండే. ఇవాళ నేను వచ్చి ఇరవై రెండు నెలలు అవుతుంది. మేము మీరు మీ దయతో నేను ఎమ్మెల్యేగా గెలిచి మన కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి మరి మీరు నిజంగానే ఇక్కడ ఈ ప్రాంతంలో మార్పు చూస్తూ ఉన్నారు. ప్రజల మధ్యన ఒక ప్రేమ, ఒక గౌరవం, ఒక అభిమానం, ఒక మర్యాద ఇవన్నీ కూడా కనబడుతూ ఉన్నాయి. ఎక్కడ భయం కానీ, దౌర్జన్యం కానీ, ఇంకేదో బెదిరింపులు కానీ కనబడతలేవు. సో ఇంత మరి ఇంత చక్కటి వాతావరణంలో ఇలా ఈ ప్రాంతాన్ని మనం అన్ని విధాలుగా అభివృద్ధి చేసుకోవాలనుకున్నప్పుడు ముఖ్యంగా చిమన్పల్లికి కాబట్టి ఏదైనా కాంట్రాక్టర్లు ఉంటే కూడా మనం చేసేసి సప్లిమెంట్ ఇచ్చేస్తాము. ఎవరున్నా కాంట్రాక్టర్లు మనిషి వచ్చారు.
జరగరా అన్న, కొట్టు ఒకటే దెబ్బ.
మరి సిరికొండ మండలంలో ఐకేపీ ద్వారా మరి మన కొండూరు గ్రామంలో వరి కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించడం జరిగింది. ఈ సందర్భంగా నాతో పాటు వచ్చినటువంటి మండల కాంగ్రెస్ శ్రేణులందరికీ, మరి ఇక్కడ ఉన్నటువంటి ఐకేపీ మహిళలందరూ కూడా పేరు పేరున నమస్కారం తెలియజేస్తూ మీకు అందరు కూడా శుభాకాంక్షలు. ఎందుకంటే గతంలో పోయిన సంవత్సరము మొత్తం మనం జిల్లాలంతా కూడా కలిసి ఒక వంద సెంటర్లు నడిపించాము. యాక్చువల్లీ ప్రభుత్వం ఏమనుకున్నదంటే యాభై శాతం సెంటర్లను మహిళలకు ఇవ్వాలని, ఐకేపీ వాళ్ళకి ఇవ్వాలని. ఎందుకంటే కా కానీ ఇప్పుడు మనం దగ్గర దగ్గర రెండు వందల అరవై సెంటర్లు మనం జిల్లాలో స్టార్ట్ చేసుకున్నాం. అంటే మనకు ఆరు వందల డెబ్బై సెంటర్లు మొత్తం మనము అలాట్ చేసినాము. ఇంకా కొన్ని అక్కడక్కడ సెంటర్స్ కావాలంటున్నారు. సరే ఏడు వందలు అంటే దాంట్లోకి దగ్గర దగ్గర మూడు వందలు మహిళలకి అలాట్ చేస్తున్నాం, ఫార్టీ పర్సెంట్. సో మొన్న చూసినా మేము స్ట్రాటజీ చేస్తే ఆ వంద సెంటర్లలోనే పోయినసారి ఇరవై కోట్లు సంపాదించారు మహిళలు. సో ఇవాళ ఇప్పుడు వంద రెండు వందల యాభై అంటే డెఫినెట్గా యాభై కోట్లు సంపాదిస్తారు. అంటే దానివల్ల వచ్చిన ఆదాయం నేను చెప్పేది అంటే ఒక కమిషన్ ద్వారా వడ్లు కొనుగోలు ద్వారా వచ్చినటువంటి కమిషన్ మహిళా సంఘాలకు చెందాలా, వాళ్ళందరూ కూడా స్వయం ఉపాధి కింద. మరి మహిళలు కోటీశ్వరు కావాలంటే ఒకటినే కాదు కదా. సో మీరందరూ కష్టజీవులు, కష్టపడతారు కాబట్టి మీకు అందరు కూడా మరి అవకాశం ఇవ్వాలని చెప్పి ప్రభుత్వము ఇవాళ మన జిల్లాలోనే దగ్గర దగ్గర యాభై కోట్ల వ్యాపారం వడ్ల కొనుగోలు ద్వారానే మహిళలు చేస్తున్నారంటే మరి మహిళల యొక్క స్వలంబన కానీ లేక ఆర్థిక అభివృద్ధి ఏ విధంగా ఉందో మీరు అర్థం చేసుకోవచ్చు. అది మరి రేవంత్ రెడ్డి గారు కోరుకున్నటువంటి మనము కోరుకున్నాం కూడా ఏంటంటే మహిళలను అన్ని విధాలుగా ముందుకు తీసుకెళ్ళాలా. మరి అదేవిధంగా ఇప్పుడు మనకు మహిళా స్వశక్తి పేరు మీద ఇందిరా క్రాంతి పథకం కింద మనకు లక్ష కోట్ల రూపాయలు బ్యాంకుల నుండి రుణాలు తీసుకొని ప్రతి సంవత్సరం ఇరవై వేల కోట్లు మహిళలకు రుణాలు ఇవ్వాలని చెప్పి మనం ఆల్రెడీ టార్గెట్స్ పెట్టుకున్నాం. చాలా మటుకు మనం రీచ్ అవుతాం అట్లా. అయితే ఇప్పుడు మీకు చూసిన మన బ్యాంక్ లింకేజ్ ద్వారా కూడా మనం ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చినాం. సో అన్ని విధాల ఇవాళ మహిళలు ముందుంటే రాష్ట్రం అభివృద్ధి చెందుతున్నట్టే లెక్క.
మూడే మహిళలు, వ్యవసాయము, తర్వాత యువకులు. యువకులకు ఉపాధి, వ్యవసాయానికి రైతుకు గిట్టుబాటు ధర, మరి మహిళలకు ఆనందంగా ఉంటే మన రాష్ట్రం పురోగతి చెందినట్టే. ఇవాళ రైతుకు కూడా ప్రతి గింజ కొంటామని చెప్పి చెప్తాను. ఒకటి మొగులు అది ఇది అవుతుంది, మీరేం అంటే తాడ్పత్రులు కూడా కొన్ని కొనుక్కొని పంటను తడవకుండా చూసుకోండి. ఒకవేళ తడిసినా మళ్ళీ ఎండబెట్టినాక కూడా ప్రభుత్వం కొంటుంది తప్పకుండా. ప్రతి గింజ కొంటాం, ప్రతి గింజ కూడా మీకు ఏం ఇబ్బంది లేకుండా మీకు ట్రాన్స్పోర్ట్ కానీ అన్ని కూడా ఏర్పాట్లు జరిగినాయి. ఇవాళ పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు, రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు, సివిల్ సప్లై వాళ్ళు, మరి డిఆర్డిఏ వాళ్ళు, వీళ్ళందరూ కూడా కలిసి కోఆర్డినేటెడ్గా ఇంత పెద్ద మొత్తంలో ఇప్పుడు జిల్లాలో తొమ్మిది లక్షల ముప్పై వేల టన్నుల మెట్రిక్ టన్నుల ఒక వరి ధాన్యం ఇప్పుడు మనం ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. దాంట్లో కొంచెం దొడ్డు ధాన్యం అక్కడక్కడ రైతులు గిట్టుబాటు ధర వస్తున్నదని చెప్పి మరి వేరే దగ్గర అమ్ముకుంటున్నారు కొంతమంది. కానీ అయినా కానీ అలా ఏడు నుండి ఎనిమిది లక్షల మెట్రిక్ టన్నుల వరి ధాన్యం ప్రభుత్వం కొనుగోలు చేస్తూ ఉంది. సో దీంట్లో ఏమి ఇబ్బంది కాకుండా అన్ని జాగ్రత్తలు తీసుకుంటా ఉన్నాం. రోజు కూడా కలెక్టర్ గారు కానీ ఆ డిఆర్డిఏ వాళ్ళు, తర్వాత జాయింట్ అడిషనల్ కలెక్టర్ వీళ్ళందరూ కూడా సెంటర్లు తిరుగుతూ ఉన్నారు. రోజు మనం పేపర్లు చూస్తూ ఉన్నాం. మేము కూడా ఎక్కడ పోయినా కానీ అక్కడ అందరు కూడా వీళ్ళు ఏమి ఇబ్బంది లేకుండా చూస్తూ ఉన్నాం. కాబట్టి రైతులకు పూర్తిగా వరి ఇక్కడ మన దగ్గర ఇంకా మక్కలు కూడా కొనుగోలు స్టార్ట్ చేసాం మొన్న నేను మున్ప మున్పల్లి అరుగుల్లా మక్కలు కూడా మార్కెట్లో రేట్ తక్కువ ఉన్నది. మరి మనం ఇంటర్వెన్షన్ చేయాలని అంటే దీంట్లో కూడా ముఖ్యంగా పత్రికా విలేకరులు గమనించాలా, ఇవాళ కేంద్ర ప్రభుత్వం మక్కలు కొనట్లే. వాళ్ళకి మనం లెటర్ రాస్తే వాళ్ళ దగ్గర నుండి రెస్పాన్స్ లేదు, మీరు ఇష్టం ఉన్నట్టు అమ్ముకోండి ఏదైనా చేసుకోండి. కానీ మేము మాత్రం కేంద్ర ప్రభుత్వం ప్రకటించినటువంటి గిట్టుబాటు ధర మక్కలకు ఏదైతే ఉందో ఇరవై నాలుగు వందల రూపాయలు ఉందో అది వాళ్ళ మార్కెట్లో రావట్లే. మరి కేంద్ర ప్రభుత్వం లెటర్ రాసి మనము మన మా ఏది వ్యవసాయ శాఖ మంత్రి ద్వారా మనము మీరు కొనాలా అని చెప్పి లెటర్ రాస్తే మూడు వారాలు అయింది, రెస్పాన్స్ లేదు. ఇవాళ మనమే మార్కెట్ ద్వారా మరి ప్రభుత్వానికి నష్టమైనా పర్వాలేదు, కానీ రైతుకు గిట్టుబాటు ధర అందించాలా, రైతు లాభం ఉన్న రైతు నష్టపోవద్దని చెప్పి ఇవాళ మక్కల కొనుగోలు కేంద్రాలు కూడా మన జిల్లాలో ఇంతవరకు ఇరవై ఆరు మక్కల సెంటర్లు ప్రారంభించి మరి మక్కలు కూడా మార్కెట్ ద్వారా ప్యాక్ సొసైటీల ద్వారా సహకారంతో మనం కొంటా ఉన్నాం. అంటే ఇది రైతు ప్రభుత్వం, రైతుకు నష్టం జరగకూడదు, ప్రభుత్వానికి నష్టమైనా పర్వాలేదు ఒక వెయ్యి కోట్లు కానీ మరి రైతుకు నష్టం జరగద్దనే ఉద్దేశంతో ఇలా కేంద్ర ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్టుంది. వాళ్ళ బాధ్యత అది, గిట్టుబాటు ధర ఇవ్వాల్సిన బాధ్యత అది. మరి వాళ్ళు ఇస్తలేరు అని అంటే మీరు కేంద్ర ఇలా బీజేపీ వాళ్ళని అడుగుతా ఉన్న అరవింద్ గారు కానీ ఇంకా వేరే బీజేపీ నాయకులు మాట్లాడుతూ ఉన్నారు, వరి కొనుగోలు స్పీడ్ ఇవ్వాలని ఉన్నారు. మరి ఇవాళ వడ్లు మీరు కొనండి, మళ్ళీ ఇవాళ ఇవాళ మన యాభై లక్షల మెట్రిక్ టన్నులకే మనకు పర్మిషన్ ఇచ్చారు. యాభై లక్షల మెట్రిక్ టన్నులకు పర్మిషన్ ఇస్తే ఇప్పుడు తెలంగాణలో కోటి ముప్పై లక్షల మెట్రిక్ టన్నుల వరి ధాన్యం వస్తుంది. ఇంకా మిగతా ఎనభై లక్షల మెట్రిక్ టన్నులు.